పశువు ఎవరు? పశుబంధనే ధాతు, బంధింపబడేవాడు పశువు. దేనిచేత అంటే భౌతికమైన సుఖమును చూసి ఎవరిని మనం ప్రలోభ పెట్టగలమో వాడు పశువు. భౌతికమైన సుఖాలను, భౌతికమైన విషయములను చూపించి మనం ఎవరినైతే కట్టేయగలమో, బంధించగలమో వాళ్ళందరూ పశువులని అర్థం. అంటే భౌతికమైన ఆహారం, భౌతికమైన దృశ్య ప్రపంచపు సుఖము, భౌతికమైన శబ్ద ప్రపంచం యొక్క సుఖము చూసి ఎవరు బంధింపబడతాడో వాళ్ళందరూ కూడా పశువులే. వాళ్ళు ఏమంటున్నారు ఇక్కడ శంకరాచార్యుల వారు? విద్యా విహీన అంటున్నారు. విద్య లేనివాడు వాడట. విద్య శబ్దానికి 5 ధాతువులు కూడా ఏవైతే మనకు వేద శబ్దానికి ఉన్నాయో ఆ 5 ధాతువులు కూడా, అంటే విధ సత్తాయాం, విధ చేతన ఆఖ్యాన నివాసేషు, విద్లు లాభే, విధ జ్ఞానే, ఈ 5 ధాతువుల చేత చెప్పబడిన 7 సప్తలక్షణములు ఏవైతే సచ్చైతన్య ప్రకాశ నివాస విచారణ జ్ఞాన సమృద్ధి అనేవి ఉన్నాయో అవన్నీ ఆ 7 సప్తలక్షణాలు విద్యాస్వరూపం. విద్య అంటే తన సచ్చిదానంద స్మృతిని తెలియుట విద్య, దాని యందు ఎరుకగలిగి ఉండుట విద్య, స్వరూపమునందు ఎరుకగలిగి ఉండుట విద్య. అది లేకపోతే అవిద్య. అవిద్య అనగా స్వరూపమునందు కొద్ది మాత్రమైన స్పృహ కూడా లేకుండుట అవిద్య. ఇప్పుడు మనకు సచ్చిదానంద లక్షణాలు అని చెప్పారు. మన ప్రవర్తించే సమయంలో సచ్చిదానంద లక్షణాల యొక్క స్ఫురణ నీకు వస్తుందా? ధారణ నీకు ఉంటుందా? ఉంటే విద్యాస్వరూపుడివి, వదిలేస్తే అవిద్యాస్వరూపుడి. అంటే సచ్చిదానంద లక్షణాల చార్ట్ పట్టుకొని ప్రవర్తన చేసే టైంలో ఆ చార్ట్ అంతా గుర్తుండాలా అని అడగొద్దు, అది కాదు. ఆ లక్షణాలను నీలో దర్శనం అవుతూ ఉండాలి. అంటే ఉదాహరణకు ఒక నున్నటి బండ మీద కాలు వేస్తుంటే జారుతుందని మనకు ఎరుక ఉంటుందా ఉండదా? ఉంటుంది. ఆ ఎరుక ఎట్లా ఉంటుందో ప్రవర్తనకు వెళ్ళే సమయంలో త్రిగుణాలు వస్తే నేను జారిపోతానన్న ఎరుక ఉంటే స్వరూపపు ఎరుక నిలిచినట్టు. అంటే హెచ్చరికతో ఉండడం, ఎప్పుడు కూడా జాగరూకంగా ఉండటం అంటే ఏమిటంటే నేను అనేది బయటికి వస్తుంది, బయటికి వస్తే మధ్యలో ఏమేమి వస్తుంది? ప్రవృత్తి వచ్చే అవకాశం ఉంటుంది, అక్కడ ఎప్పటికీ ఉంటుంది ఆ అవకాశం. అది వస్తుంది, నేను అది రాకుండా జాగ్రత్తగా ఉండాలి అని నీకు గనక ఆ సమయానికి స్ఫురిస్తే నువ్వు విద్యావంతుడివి, లేకపోతే అవిద్యాస్వరూపుడివి. అవిద్య ఉంటే ఏమన్నారు దాన్ని? పశువు అంటున్నారు.